Audio Jungle.
Kodad నియోజకవర్గం మన తెలంగాణ రాష్ట్రానికే ముఖద్వారం మీ నియోజకవర్గం. మరి రాబోయే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మీ ఉత్సాహం చూస్తూ ఉంటే తెలంగాణ ముఖద్వారమైన కోదాడ నుంచే మన విజయ యాత్ర కూడా ఖచ్చితంగా ప్రారంభమవుతుందనే విశ్వాసం నాకైతే కలుగుతా ఉన్నది. పాతేద్దామా గులాబీ జెండా? కోదాడలో రెండు వేల పంతొమ్మిదిలో గులాబీ జెండా పాతుదామన్న వాళ్ళు చేయలేపట్టండి మొత్తం అందరూ ఒకసారి. చెయ్యి అంటే మొండి చెయ్యి కాదు, మొండి చెయ్యి చాలా డేంజరు. పిడికిలే పిడికిలే, జై తెలంగాణ. చాలా మంది నాలుగేళ్ల కిందట ఎన్నో అనుమానాలు, అపనమ్మకాలు, మనలో మనకే చిచ్చు పెట్టే ప్రయత్నాలు, ఎన్నో రకాల కుట్రలు కుతంత్రాలు కాంగ్రెస్ నాయకులు ఆనాడు నాలుగేళ్ల కిందట చేయడం జరిగింది. ఎన్ని మాటలు, మీకు పరిపాలన వస్తుందా, తెలంగాణ వస్తే మీకు కరెంటు ఉంటుందా, అసలు మీ మీ వల్ల అవుతుందా నడపడం అని చెప్పి చాలా ఎకసెక్కపు మాటలు, హేళన పూరితంగా చాలా నీచంగా ఎన్నో మాటలు మాట్లాడడం జరిగింది. ఆనాటి అప్పటి ఆంధ్రప్రదేశ్ ఆఖరి కిరణం నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారైతే ఒక అడుగు ముందుకేసి పిల్లి శాపాలు పెట్టినాడు ఆయన, శాపనార్థాలు. తెలంగాణ వస్తే మీకు కరెంటే ఉండదు, మీకు వెలుగే ఉండదు, చిమ్మ చీకట్లు అలుముకొని నాశనం అయిపోతారని చెప్పి శపించినాడు ఆయన. కానీ ఏమైంది ఈరోజు? నాలుగేండ్ల తర్వాత తెలంగాణ బ్రహ్మాండంగా ఇరవై నాలుగు గంటల కరెంట్లో వెలుగుతుంటే ఆ ఆంధ్రప్రదేశ్ ఆఖరి కిరణం ఆరిపోయింది. ఆయన రాజకీయ జీవితం పోయింది తప్ప మనకేమీ కాలేదు. ఒక్కసారి దయచేసి మీరు ఆలోచించాలని నేను కోరుతా ఉన్నా. ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు, తెలంగాణ వస్తే ఏమొస్తుంది అన్న వాళ్ళ నోర్లు మూతలు పడే విధంగా ఎన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయో మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారి సారథ్యంలో ఆలోచించమని కోరుతా ఉన్నా. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో, అంతకంటే ముందున్న తెలుగుదేశం ప్రభుత్వంలో పెన్షన్లు ఆనాడు కూడా ఉండేది, లేవని కాదు. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో డెబ్బై రూపాయల పెన్షన్ ఉండేది. ఆ డెబ్బై రూపాయల పెన్షన్ కూడా ఊర్లో వెయ్యమంటుంటే ఒక వంద మందికో రెండు వందల మందికో వచ్చేది. మిగతా వాళ్ళు రానోళ్ళు పోయి లొల్లి పెట్టేది, అయ్యా నాకెందుకు ఇయ్యవు, నాకు కూడా వయసు మీద పడ్డది, నాకు కూడా భర్త లేడు, నాకెందుకు పెన్షన్ రాదు అంటే ఏమన్నారు అన్నాడు, ఈ ఊళ్ళో ఎవరో ఒక ముసలాయన పోతాడులే, ఆయన చచ్చిపోయిన తర్వాత నీ పేరు రాస్తాంలే అని చెప్పి ఆనాడు ఆ డెబ్బై రూపాయల పెన్షన్ కోసమే డెబ్బై సార్లు తిప్పేది. ఆ తర్వాత వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, రెండు వందల రూపాయల పెన్షన్ అని చెప్పి రాజశేఖర రెడ్డి గారు చెబితే ఆ రెండు వందల పెన్షన్కే ఆహా ఓహో అని చెప్పి చారానా కోడికి బారానా మసాలా బిల్డప్ ఆ రెండు వందల పెన్షన్కే ఇచ్చిండ్రు.
ఆ రెండు వందల పెన్షన్కి ఈరోజు ఏమొచ్చే పరిస్థితి ఉన్నది? కనీసం ఒక కిలో ఉప్పు, కిలో పప్పు లేదా ముసలోళ్ళకు మందు బిళ్ళలు వచ్చే పరిస్థితి ఉన్నదా రెండు వందల రూపాయలకి? అందుకే మన నాయకుడు కేసీఆర్ గారు ఒకటే అన్నారు, ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఇచ్చినా ఇవ్వకపోయినా మన తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణలో ఖచ్చితంగా పేదవారికి, ముఖ్యంగా పెద్ద వయసులో ఉన్న వాళ్ళకి, భర్త లేని వారికి, ఒంటరి స్త్రీలకి, బీడీ కార్మికులకి, వికలాంగులైన మా అన్నదమ్ములందరికీ వెయ్యి రూపాయల పెన్షన్, పదిహేను వందల రూపాయల పెన్షన్ ఇచ్చి మీకు ఆసరాగా నిలబడతానన్నాడు. మాట నిలుపుకున్నాడు. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇరవై తొమ్మిది లక్షల మందికి పెన్షన్ ఇచ్చేది తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ ప్రాంతంలో. ఆ ఇరవై తొమ్మిది లక్షల మందికి పెన్షన్లు ఇస్తే మొత్తం కలిపి ఆనాడు అప్పుడున్న ప్రభుత్వానికైన ఖర్చు సంవత్సరానికి ఎనిమిది వందల యాభై కోట్లు. అదే ఈరోజు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై తొమ్మిది లక్షలు కాదు, దానికి అదనంగా మరొక పదకొండు లక్షలు, అంటే నలభై లక్షల మందికి ఈరోజు వెయ్యి రూపాయలు, పదిహేను వందల రూపాయల చొప్పున పెన్షన్లు ఇస్తూ కేవలం పెన్షన్ల మీదనే కాంగ్రెస్ వాళ్ళు ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు ఇస్తే టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెడుతున్న మనసున్న నాయకుడు మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అని చెప్పి నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.